అందరికీ నమస్తే అండి. Welcome back to our channel. నేను మీ గాయత్రి. ఈరోజు అనదర్ బ్యూటిఫుల్ వ్లాగ్ మీతో షేర్ చేస్తున్నాను. సో ఈరోజు మార్నింగే లేచాను, ఇంటినంతా కూడా క్లీన్ చేసుకుని ఇంకా పనులన్నీ కూడా స్టార్ట్ చేసేసుకున్నాను. ఇప్పుడైతే గుమ్మం ముందైతే ముగ్గు వేస్తున్నాను అనమాట. ఈరోజు ప్రత్యేకంగా మీతో షేర్ చేసుకోవాల్సిన టాపిక్ వచ్చేసి రేపే మనకి ఏకాదశి అనమాట. ఏకాదశి అంటే మోక్షద ఏకాదశి అని పిలుస్తామండి రేపు వచ్చే ఏకాదశిని. కాబట్టి ఈ మోక్షద ఏకాదశి రోజున పూజ ఎలా చేసుకోవాలి, పాటించవలసినటువంటి నియమాలు ఏమిటి అనేది అంతా కూడా మీతో పంచుకుంటూ నేను చేసుకునే పనులు మీతో షేర్ చేసుకుంటున్నాను. అయితే ఈ మోక్షద ఏకాదశి రోజున విశేషంగా వెంకటేశ్వర స్వామి వారికి పూజ అనేది చేసుకుంటూ ఉంటాము. అయితే మనకున్నటువంటి ఇబ్బందులు కానీ లేదంటే ఎలాంటి కష్టాలైనా కూడా తీరిపోయే శక్తివంతమైనటువంటి పూజ అనమాట. ఈ మోక్షద ఏకాదశి రేపు అంటే డిసెంబర్ 11వ తేదీన వచ్చిందండి. అయితే మనం ఈ మోక్షద ఏకాదశి చేసుకోవటానికి కొన్ని నియమాలు అయితే తప్పకుండా పాటించాలన్నమాట. అవే నేను ఈరోజు వీడియోలో మీతో పంచుకోబోతున్నాను. ఇక్కడైతే నేను గడపని కూడా అలంకరించుకుని గుమ్మం ముందు కూడా ముగ్గు అనేది వేసుకుని ముందుగా గడప పూజ అనేది చేసుకున్నానండి. తరువాత ఇంట్లోకి వచ్చి పూజ అనేది చేసుకుంటాను. ఇది ఏ పూజకైనా ఇదే నియమం పాటిస్తానన్నమాట. అయితే ఇక్కడ నేను ముగ్గు కూడా ఈ విధంగా వేసేసుకున్నాను. అయితే ఈ మోక్షద ఏకాదశి మనకి డిసెంబర్ 11వ తేదీన వచ్చింది. విష్ణు స్వరూపమైన వెంకటేశ్వర స్వామిని కొలిస్తే స్వామివారి యొక్క కటాక్షం మన మీద తప్పకుండా ఉంటుందండి. అయితే ఈ మోక్షద ఏకాదశి పూజ చేయాలి అనుకున్న వారు ముందుగానే కొన్ని పనులు అనేవి చేసి పెట్టుకోవాలన్నమాట. వెంకటేశ్వర స్వామికి అత్యంత ప్రీతికరమైన వాటిల్లో తులసిమాల ఒకటి. కాబట్టి ఏకాదశి పూజ రోజున వెంకటేశ్వర స్వామి పటానికి తులసిమాలను సమర్పిస్తే చాలా మంచిది. అలాగే పిండి ప్రమిదని కూడా తయారు చేసుకోవాల్సి ఉంటుంది. పిండి ప్రమిదలు కూడా ముందుగానే సిద్ధం చేసుకుని పెట్టుకుంటే చాలా ఈజీగా పనులన్నీ కూడా అయిపోతాయి. ఈ పిండి ప్రమిద ఎలా తయారు చేయాలి అనేది ఇప్పుడు మీతో షేర్ చేస్తున్నాను. కొంచెం బియ్యపిండి తీసుకుని దీంట్లో కొంచెం బెల్లంని యాడ్ చేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. అయితే ఏకాదశి పూజ చేసుకోవాలి అనుకున్నవారు, అంటే ఉపవాసంతో కూడినటువంటి పూజ చేసుకోవాలి అనుకున్నవారు దశమి నుంచి ఉపవాస దీక్షను ప్రారంభించాల్సి ఉంటుంది. అంటే దశమి సాయంత్రం నుండి, అంటే ఈరోజు సాయంత్రం నుండి ఉపవాస దీక్షను ప్రారంభించి రేపు పూజ అనేది చేసుకుని రేపంతా ఉపవాసం ఉండి ద్వాదశి రోజున స్వామివారికి మరల పూజ అనేది చేసుకుని ఉపవాస దీక్ష అనేది ముగించుకోవాల్సి ఉంటుంది. మీరు ముగించే ముందు బ్రాహ్మణులకి భోజనం పెట్టడం, లేదంటే పెద్దవాళ్ళకి భోజనం పెట్టడం, ఇలాంటివి చేసి తర్వాత మీ ఉపవాస దీక్షను ముగించి మీరు ఆహారం తీసుకోవాల్సి ఉంటుంది. ఇవన్నీ కూడా ఉపవాసం ఉండి పూజ అనేది చేయాలి అనుకున్నవారు, ఒక వ్రతంగా చేయాలి అనుకున్నవారు ఇలా ఆచరిస్తే సరిపోతుందండి. ఒకవేళ లేదు నార్మల్గానే పూజ చేసుకుంటాము అనుకున్నవారు రేపు తెల్లవారుజామునే పూజ అనేది చేసుకోవచ్చు, లేదంటే రేపు సాయంత్రం వేళ కూడా పూజ అనేది చేసుకోవచ్చు. ఎందుకంటే రేపు అంతా కూడా ఏకాదశి తిథి అనేది ఉంది కాబట్టి మీరు ఏ వేళ అయినా కూడా పూజ అనేది చేసుకోవచ్చు. అయితే ఇక్కడ ప్రధానంగా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే తప్పకుండా ఒక పొద్దు అయితే ఉపవాసం అనేది ఉండండి. మీకు కుదిరితే రోజంతా ఉపవాసం అనేది ఉండండి. అలాగే ద్వాదశి రోజున కూడా పూజ అనేది నిర్వహించుకోండి. పిండి ప్రమిదలు పెట్టి పూజ అనేది చేసుకోండి. పిండి ప్రమిద దీపారాధన ఎంతో శ్రేయస్కరం. అంతేకాకుండా తులసిమాలను ఉంటే తులసిమాలను కూడా సమర్పించవచ్చు. ఈ విధంగా పిండి ప్రమిద వచ్చేసి ఇందులో బెల్లం వేసాం కదా, అంటే కొంచెం వరిపిండిలో బెల్లం అనేది యాడ్ చేసుకుని అందులో ఆవు పాలని పచ్చి పాలని యాడ్ చేస్తూ కొంచెం ఆవు నెయ్యిని కూడా యాడ్ చేస్తూ చక్కగా ఒక చపాతీ ముద్దలాగా కలుపుకోవాల్సి ఉంటుంది. ఈ బియ్యపిండి అనేది మీరు బయట మార్కెట్లో దొరికే బియ్యపిండి ఉపయోగించుకోవచ్చు, లేదంటే మీరు సొంతంగా ఆడించినటువంటి బియ్యాన్ని కూడా ఏర్పాటు అనేది చేసుకోవచ్చు. ఇక్కడ నేను ఆవు నేతిని కూడా యాడ్ చేసుకుని చపాతీ ముద్దలాగా తయారు చేసుకుంటున్నాను. అయితే ఇక్కడ పగుళ్ళు లేకుండా చేసుకోవాలండి. అయితే ఈ వెంకటేశ్వర స్వామి పూజలో పిండి ప్రమిద అనేది తప్పకుండా పెడుతూ ఉంటాము. ఈ పిండి ప్రమిదలు వచ్చేసి మనం 1 పెట్టుకోవచ్చు, 3 పెట్టుకోవచ్చు, లేదంటే 5 పెట్టుకోవచ్చు, 7 పెట్టుకోవచ్చు. ఇలా మీ ఇష్టానుసారంగా చక్కగా బేసి సంఖ్యలో వచ్చేటట్టు పెట్టుకోవచ్చండి. ఒక్క ప్రమిద పెట్టుకున్నారు అనుకుంటే 7 ఒత్తుల దీపారాధన చేసుకుంటే చాలా మంచిది. లేదు 3 ప్రమిదలు పెట్టుకుంటున్నామంటే 2 ఒత్తులు కలిపి ఒక ఒత్తుగా చేసుకుని దీపారాధన అనేది చేసుకోవచ్చు అనమాట. ఈ విధంగా చక్కగా పిండి ప్రమిదలన్నీ కూడా ఏర్పాటు చేసుకోవాల్సి ఉంటుంది. అలాగే గోవింద నామాలు ఏవైతే ఉంటాయో వాటిని కూడా ఈ పిండి ప్రమిదలకు పెట్టుకొని అందంగా అలంకరించుకుంటే చాలా మంచిది. చాలా సింపుల్గా పిండి ప్రమిదలు అనేవి తయారు చేసేసుకోవచ్చండి. కొత్తగా తయారు చేసుకోవాలనుకున్న వారికి కూడా చాలా ఈజీగా సింపుల్గా అయిపోతుంది. వెంకటేశ్వర స్వామి పూజలో పిండి దీపం వెలిగిస్తే విశేషమైనటువంటి పుణ్య ఫలితం అనేది లభిస్తుంది. అంతేకాకుండా మనకి ఉన్నటువంటి ఇబ్బందులు కూడా తొలగిపోతాయి. ఏకాదశి రోజున విష్ణు సహస్రనామాలు కానీ లేదంటే గోవింద నామాలు కానీ చదువుకున్నా కూడా చాలా మంచిది. ఈ విధంగా పిండి ప్రమిదలు కూడా తయారు చేసుకున్నాను. అండ్ అలాగే ఇంటి ఈశాన్యం వైపు పీఠం పెట్టి పూజ అనేది చేసుకోవచ్చండి. లేదు అంటే మీరు చేసుకునే పూజా మందిరంలో కూడా పూజ అనేది చేసుకోవచ్చు. ఇక్కడ స్వామివారికి మాలని కూడా, పూలమాలని కూడా సమర్పించాను. తులసి మాల అయితే నా దగ్గర లేదండి, అందుకని నేను ఉత్తి పూలమాలనే సమర్పించాను. మీ దగ్గర తులసిమాల ఉంది అనుకుంటే తులసిమాలను కూడా పెట్టుకోవచ్చు. తులసి దళాలని కూడా పెట్టి పూజ అనేది చేసుకోవచ్చు. ఈ విధంగా మండపాన్ని కూడా అలంకరించుకోవాలి. చాలామంది సంవత్సరంలో వచ్చే 24 ఏకాదశులు కూడా అత్యంత భక్తి శ్రద్ధతో నిర్వహించుకునేవారు ఉంటారు. లేదు అంటే విశేషమైనటువంటి పర్వదినాల్లో వచ్చే ఏకాదశి రోజున కూడా మీరు తిథుల్లో కూడా పూజ అనేది చేసుకునే వాళ్ళు ఉంటారు. ఈ విధంగా అంతా కూడా సిద్ధం చేసుకుని పిండి ప్రమిదల్లో కూడా దీపాలు అంటే ఒత్తులు వేసి దీపాలు అనేవి వెలిగించుకోవాల్సి ఉంటుంది. ముందుగా ఏ పూజ చేసినా, ఏ వ్రతం చేసినా గణపతిని పూజిస్తాం కాబట్టి గణపతికి పూజ అనేది నిర్వహించుకొని తరువాత స్వామివారి పూజ అనేది నిర్వహించుకోవాల్సి ఉంటుంది. స్వామివారి పూజ చేసుకునేటప్పుడు ముందుగా పిండి దీపారాధన చేసుకున్న తరువాత స్వామివారికి ఇష్టమైనటువంటి గోవిందనామాలు, సహస్రనామాలు, విష్ణు సహస్రనామాలు ఇట్లాంటివి చదువుకుంటూ స్వామివారి యొక్క అష్టోత్తర శతనామావళి కూడా చదువుకుంటూ పూజ అనేది నిర్వహించుకోవాలి. ఇవి ఏమీ రావనుకోండి, ఓం నమో వెంకటేశాయ అనుకుంటూ చక్కగా పూజ అనేది నిర్వహించుకోవచ్చు.
అయితే ఈ మోక్షద ఏకాదశి రోజున విష్ణుమూర్తి రావి చెట్టులో కొలువై ఉంటారట. కాబట్టి ఏకాదశి నాడు రావి చెట్టుకు 5 ప్రదక్షిణలు రావి చెట్టును ముట్టుకొని నమస్కారం చేసుకొని చక్కగా పూజ అనేది నిర్వహించుకుంటే స్వామివారి యొక్క ఆశీర్వాదం తప్పకుండా లభిస్తుంది. అయితే రావి చెట్టుకు ప్రదక్షిణలు చేసేటప్పుడు మన మనసులో ఉన్నటువంటి కోరికలను విష్ణుదేవునికి చెప్పుకుంటూ ప్రదక్షిణలు చేయాలి. అలా చేసినట్లయితే తప్పకుండా కోరికలు అనేవి నెరవేరుతాయండి. ఉదయం ఇంట్లో పూజ చేసి సాయంత్ర సమయంలో ఇంటి గుమ్మం దగ్గర కూడా 2 దీపాలు వెలిగించి ఆ 2 దీపాలలో ఒక దీపం విష్ణుదేవునికి అంకితం, మరొక దీపం మహాలక్ష్మికి అంకితం. కాబట్టి గుమ్మం దగ్గర కూడా చక్కగా 2 దీపాలు వెలిగించి స్వామివారికి చక్కగా పూజ అనేది నిర్వహించుకోవచ్చు. సాయంత్రం వేళ కూడా ఏకాదశి రోజున సాయంత్ర సమయంలో ఎవరైతే ఇంటి ముందు ఇలా దీపాలు వెలిగిస్తారో అలాంటి వారికి లక్ష్మీదేవి అనుగ్రహం తప్పకుండా కలుగుతుంది. అలాగే ఏకాదశి రోజున తప్పకుండా గుర్తుపెట్టుకోవాల్సినటువంటి విషయాల్లో తలకి నూనె అనేది పెట్టుకోకూడదండి. అలాగే బ్రహ్మచర్యం పాటించాలి. అలాగే తప్పకుండా ఎప్పుడూ కూడా ఈ పూజ అయ్యేంతసేపు కూడా స్వామివారి నామస్మరణలో ఉండాలన్నమాట. ఇలా పూజంతా పూర్తయిన తరువాత తులసికోట దగ్గర కూడా పూజ అనేది నిర్వహించుకోవాల్సి ఉంటుంది. ఈ విధంగా తులసమ్మకి కూడా పూజ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. ఈ మోక్షద ఏకాదశి రోజునే గీతా జయంతి కూడా జరుపుకుంటూ ఉంటాము. కురుక్షేత్ర యుద్ధంలో కృష్ణుడు అర్జునుడికి గీతోపదేశం చేసింది ఈ రోజేనమాట. కాబట్టి గీతా జయంతి అని కూడా పిలుస్తూ ఉంటాము. ఈ విధంగా పూజ అనేది చేసుకుని తులసమ్మకి కూడా చక్కగా పూజ అనేది నిర్వహించుకోవాల్సి ఉంటుంది. ఎవరైతే నియమనిష్టలు పాటిస్తూ స్వామివారికి విశేషంగా మోక్షద ఏకాదశి రోజున పూజ అనేది చేసుకుంటారో అలాంటి వారికి మోక్షం కలుగుతుందటండి. అలాగే స్వామివారి యొక్క ఆశీర్వాదం తప్పకుండా ఉంటుంది. మన జీవితంలో ఉన్నటువంటి కష్టాలు, ఎదురయ్యే నష్టాలకి తప్పకుండా శాశ్వత పరిష్కారం అనేది కలుగుతుంది. అంతేకాకుండా మనకి వచ్చే ఆపదల నుండి స్వామివారు ఆపద్బాంధవుడిలాగా మనల్ని ఎప్పటికప్పుడు కంటికి రెప్పలా చూసుకుంటారు. పిలిస్తే పలికే దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి. తప్పకుండా అందరూ కూడా ఈ మోక్షద ఏకాదశి రోజున విశేషంగా స్వామివారికి పూజ అనేది చేసుకోండి. తప్పకుండా మీ జీవితంలో వచ్చే మార్పులు తప్పకుండా చూస్తారు. ఎన్నో జీవితాలని గట్టెక్కించినటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి వారి యొక్క పూజ ఎంతో మహనీయమైనది, ఎంతో మహిమగలది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా తమ శక్తి కొలది ఉపవాసం ఉండొచ్చు, లేదంటే మీ ఆరోగ్య రీత్యా ఉండకపోవచ్చు. కానీ పూజ అయితే మాత్రం తప్పకుండా చేసుకోండి. నా వరకు అయితే మనం ఎలాంటి పువ్వులు పెట్టాము, ఎన్ని దీపాలు వెలిగించాము అనేది ముఖ్యం కాదండి. మనసు ప్రశాంతంగా ఉండి పూజ అనేది చేసుకుని భక్తి, శ్రద్ధ, ఏకాగ్రతతో పూజ అనేది నిర్వహించుకుంటే ఆ పూజ తప్పకుండా స్వామివారి వరకు చేరుతుంది.
ఈరోజు ముడుపు కట్టుకోవాలి అనుకున్న వారు కూడా తప్పకుండా కట్టుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. ముడుపు కట్టుకోవాలనుకున్న వారు, అలాగే వెంకటేశ్వర స్వామి వారి యొక్క పూజలు మొదలు పెట్టుకోవాలనుకున్న వారు కూడా ఈరోజు మొదలు పెట్టుకోవచ్చు. ఇది మార్గశిర మాసం కాబట్టి విశేషంగా లక్ష్మీదేవి అమ్మవారికి ప్రతి గురువారము పూజ అనేది చేసుకుంటాము. ఈరోజు మోక్షద ఏకాదశి కాబట్టి ఈరోజు పూజలో కూడా లక్ష్మీదేవి అమ్మవారిని పెట్టి పూజ అనేది నిర్వహించుకోవచ్చు. మన పూజ స్వామివారి వరకు చేరాలి, స్వామివారి యొక్క ఆశీర్వాదం మనం పొందాలి అంటే మనకి తప్పకుండా తెలియవలసింది ఏకాగ్రతగా పూజ చేసుకోవటం, భక్తి శ్రద్ధలతో పూజ అనేది చేసుకోవటం, స్వామివారి మీద నమ్మకం ఉంచటం, ఇవే మనకి తెలియాలండి. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వ్లాగ్ నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి తప్పకుండా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ పూజ చేసుకున్న తర్వాత ద్వాదశి రోజున కూడా పూజ అనేది చేసుకుంటే పూజ యొక్క పూర్తి ప్రతిఫలం మీకు కలుగుతుంది. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి తప్పకుండా షేర్ చేయండి. రేపటి ఒక బ్యూటిఫుల్ వ్లాగ్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. మీకు ఏమైనా డౌట్స్ ఉన్నాయంటే కమెంట్ సెక్షన్లో అడగండి, తప్పకుండా మీకు రిప్లై అనేది ఇవ్వడం జరుగుతుంది. రేపటి వీడియోలో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు నమస్తే. Thank you for watching. Have a nice day.